ఫ్రెండ్స్, ఇప్పుడే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ది అర్లీ మార్నింగ్ బెనిఫిట్ షో ఒంటి గంటకి సినిమా చూసి రావడం జరిగింది. ఇప్పుడే సినిమా చూసి ఇంటికి రావడం జరిగింది. ఆ సినిమా ఎలా ఉంది దేవర సినిమా, అదేవిధంగా రాజమౌళి గారితో సినిమా తీసిన తర్వాత నెక్స్ట్ సినిమా ఫెయిల్ అవుతుంది అంటారు, కానీ అది ఆ సెంటిమెంట్ ఇప్పుడు దీంతో యంగ్ టైగర్ బద్దలు కొట్టాడా లేదా రికార్డ్ బ్రేక్ చేశాడా అనేది ఈ రివ్యూలో చూసుకుందాం. వీడియో మొత్తం చూడండి. నా జెన్యూన్ రివ్యూ చెప్తాను, దీన్ని ఏం ఎడిట్ చేయను, ఏం చేయను, దీన్నే అప్లోడ్ చేస్తాను. ముందుగా రివ్యూలకు పోయే కంటే ముందే ఈ దేవర సినిమా గురించి మాట్లాడుకోవాల్సింది one and only young tiger N T R. N T R గారి గురించే మాట్లాడుకోవాలి. ఎందుకంటే దేవర ఫస్ట్ హాఫ్ అంతా దేవర క్యారెక్టరే ఉంటుంది. అసలు ఫస్ట్ సాంగ్ ఆయుధ పూజ సాంగ్లో డ్యాన్స్ కానీ, ఆ దేవర సాంగ్ బీజిఎం, నెక్స్ట్ అనిరుద్ గారి గురించి కూడా మాట్లాడుకోవాలి. ఆ సాంగ్ బీజిఎం కానీ బాబ్బా ఎక్సలెంట్. అసలు యంగ్ టైగర్ నట విశ్వరూపం ఈ సినిమాలో. ఆ గెటప్ కూడా, ఆ దేవర గెటప్ వచ్చేసి ఆ పంచకట్టులో కూడా సూపర్ ఉంది. అదేవిధంగా ఇంట్రడక్షన్ కానీ, అదేవిధంగా ఆ ఎర్ర సముద్రం సముద్రంలో ఫైట్ సీన్స్ కానీ చాలా అంటే చాలా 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 సూపర్గా చూపించడం జరిగింది. దాంట్లో విజువల్స్ కానీ, అదేవిధంగా ప్రీ క్లైమాక్స్లో కానీ క్లైమాక్స్లో వచ్చే ఆ సముద్రంలో వచ్చే సీన్స్ కానీ, అదేవిధంగా డాల్ఫిన్స్తో జరిగే పోరాటాలు కానీ, ఫైట్స్ కానీ, అదేవిధంగా ఎన్టీఆర్ గారి డైలాగ్ డెలివరీ కానీ, ఆయన డ్యాన్స్ కానీ, దాన్ని ఏమంటారు, అదేమంటారు ఆ యాటిట్యూడ్ కానీ, అసలు ఆ దేవర గెటప్లో సూపర్, అసలు ఎక్సలెంట్. ఆయన గురించి ఇంకా ఆయన ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆయన గురించి మనం చెప్పుకోవడానికి లేదు, అది సూపర్. ఈ సినిమా మొత్తం వన్ మ్యాన్ షో. ఇంకొకటి ఈ సినిమాలో బీజిఎం మ్యూజిక్ కానీ ఎక్సలెంట్. అనిరుద్ గారికి కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. ఈ సినిమాని తెరకెక్కించిన కొరటాల శివ గారు కూడా చక్కగా తెరకెక్కించారు. ఫస్ట్ హాఫ్ వరకు మాత్రం సూపర్ అసలు. ఆ ఫస్ట్ హాఫ్ కోసం మళ్ళీ ఇంకొకసారి చూడొచ్చు. సెకండ్ హాఫ్కి వస్తే దేవర క్యారెక్టర్ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో సెకండ్ హాఫ్లో అంటే కొడుకు పాత్ర వరా పాత్ర వస్తుంది. ఆ వరా పాత్ర ఎంటర్ అయినాక కొంచెం కామెడీ, కొంచెం ఆ జాన్వీ కపూర్ గారి సీన్స్ కానీ, కొంచెం హీరోయిన్ ఎంట్రీ అప్పుడు ఉంటుంది, సెకండ్ హాఫ్లో ఉంటుంది. అది కూడా కొద్దిసేపే ఉంటుంది. ఒక సాంగ్ మనకి ఎందుకు అదేదో ఒక సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్లో డ్యాన్స్ బాగుంటుంది, ఇద్దరు కెమిస్ట్రీ కూడా మంచిగా ఉంది, అంతే. హీరోయిన్ పాత్ర అయితే పెద్దగా ప్రాధాన్యత అయితే లేదు. కొంచెం కామెడీ కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. ఆ హీరోయిన్ కూడా పెద్దగా నాకేం పెద్దగా అనిపించలేదు. ఇంకొకటి అదేవిధంగా ఆ వర పాత్రని డిజైన్ చేయడం కూడా కొంచెం అమాయకంగా ఆ విధంగా క్రియేట్ చేసి ఫైనల్గా ఆడియన్స్కి ఒక ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది కొరటాల శివ గారు. ఆ ట్విస్ట్ కూడా అది ఇంకా నేను చెప్పను ట్విస్ట్ ఏమనేది. ఇంకోటి దేవర పార్ట్ టూలో చూడండి అని చెప్పి మనం ఒక బాహుబలిలో మనం కట్టప్ప ఉంది కదా, మనం బాహుబలి పార్ట్ వన్ చూసిన తర్వాత పార్ట్ టూలో ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని చెప్పి ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనమాట. ఆ ఎగ్జైట్మెంట్ని కూడా ఈ దేవర సినిమాలో డైరెక్టర్ గారు క్యారీ చేసే ప్రయత్నం అయితే చేసినారు. అది ఎంతవరకు జనాలకి ఏ విధంగా ఫీల్ అవుతారనే దాన్ని బట్టి ఆ పార్ట్ టూ పైన ఇంకా అంచనాలు అనేవి పెరుగుతాయి. చూద్దాం, ఇంకా ఇప్పుడే కదా, కొంచెం ముందుకు పోతే ఇంకొక వన్ ఆర్ టూ డేస్ అయితే ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాబట్టి మనకు ఎట్లా ఉన్నా నచ్చుతుంది మనకి. జనరల్ ఆడియన్స్ కూడా మనం ఒక టూ త్రీ డేస్ టైం తీసుకుంటే సినిమా రిజల్ట్ అనేది మనకు తెలిసిపోతుంది. కానీ సినిమా అయితే మాత్రం ఈ తీసి పడేయడానికి లేదు, బొమ్మ బ్లాక్ బాస్టర్ అంతే. ఫస్ట్ హాఫ్ అయితే సూపర్. సెకండ్ హాఫ్ నాకు టు బి ఫ్రాంక్ కొంచెం ల్యాగ్ అనిపించింది. ఫస్ట్ హాఫ్తో ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా హైకి పోతాయి అనమాట. ఆ ఎక్స్పెక్టేషన్ దేవరాది ఆ రేంజ్లో ఉంటుంది. సెకండ్ హాఫ్కి వస్తే కొంచెం అంత అనిపించదు అనమాట, కొంచెం నాకు అనిపించింది. మళ్ళీ క్లైమాక్స్కి వచ్చేపాటికి మళ్ళీ ప్రీ క్లైమాక్స్ కానీ క్లైమాక్స్కి వచ్చేపాటికి మళ్ళీ కొంచెం సూపర్ అనిపిస్తుంది, అది నాకు అనిపించింది. అదేవిధంగా ఈ సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది విలన్ గారిది సైఫ్ అలీ ఖాన్. ఆయన్ని బాలీవుడ్లో మంచి అద్భుతమైన గొప్ప నటుడైన విలన్ పాత్రని చాలా భైరా పాత్ర పవర్ఫుల్ ఉంటుంది. దేవర పాత్ర ఎంత పవర్ఫుల్ ఉంటుందో భైరా పాత్ర కూడా అంత పవర్ఫుల్ ఉంటుంది సినిమాలో. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సినిమాలో వాళ్ళిద్దరి గురించే. మిగతా క్యారెక్టర్లు ఎవరి పరిధి మీద వాళ్ళు నటించినారు. హీరోయిన్ జాన్వీ కపూర్ గారి యాక్టింగ్ క్యారెక్టరైజేషన్ అయితే పార్ట్ వన్లో పెద్దగా అయితే ఏం లేదు, ఆ ఒక్క సాంగ్కే పరిమితము. కొంచెం అట్లా కామెడీ సీన్స్ అట్లా ఏదో బలవంతంగా పెట్టినట్టు ఉంటుంది. సెకండ్ హాఫ్ పార్ట్ టూలో ఏమైనా క్యారెక్టరైజేషన్ ఉంటుందేమో. క్లైమాక్స్ ట్విస్ట్ అయితే చెప్పినా కదా ఇంతకుముందు చెప్పినట్టుగా క్లైమాక్స్ ట్విస్ట్ అయితే అది ఒక బాహుబలిలో మనం ఏ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తామో ఆ టైప్లోనే ఉంది. చూద్దాం, ఇంకొన్ని రోజులు మనం ఓపిక పడితే two three days general audience talk తీసుకుని మనం ఏ విధంగా అనేది చెప్పొచ్చు. కానీ సినిమా అయితే తప్పకుండా అయితే ఖచ్చితంగా చూడొచ్చు, సినిమా తీసి పాడేసే విధంగా అయితే కాదు. ఇంకోటి రాజమౌళి గారు మనం ముందు మాట్లాడుకున్నట్టు రాజమౌళి గారి సినిమాలు హిట్ సినిమా తర్వాత బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత ఏ హీరో తీసినా కూడా సినిమాలు హిట్ కావాలనే సెంటిమెంట్ని ఈ సినిమాతో అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు యంగ్ టైగర్ మన యంగ్ టైగర్ బ్రేక్ చేసినాడు, అదైతే నిజం.